కొన్ని చట్నీలు కొన్నిటికి మాత్రం చాలా టేస్ట్ని ఇస్తాయండి. సో దోశకి ఈ రకం చట్నీ అయితే ఎక్సలెంట్ అనమాట. సో ఇది ఎలా చేసాను అన్నది స్టెప్ బై స్టెప్ మీరు యాజ్ it ఈజ్గా చూస్ చేసుకున్నారంటే అదే రుచిని వస్తుంది. నేను ఆ దోశ కూడా స్పెషల్గా వేసుకుంటానండి పిండిలో. సో ఈ చట్నీ ఎలా చేశాను అన్నది ఇప్పుడు మీకు చెబుతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి, పాజిబుల్ అయితే ఫాలో అవ్వండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks a lot అండి. నౌ ఇప్పుడు నేను ప్రాసెస్కి వెళ్తాను. టమాటాలు వచ్చి చిన్న టమాటాలు అయితే 6 అండి, పెద్ద టమాటాలు అయితే 4 అండి. చిన్న ఉల్లిపాయలు 2 తీసుకోండి, లేదా పెద్ద ఉల్లిపాయ 1 తీసుకోండి. ఉసిరికాయ అంత చింతపండు, ఒక ఫుల్ ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే పర్వాలేదు, ఆయిల్ తగ్గించాలనుకుంటే తగ్గించుకోండి. ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత నేను చెప్పినట్టు చూడండి, అలా చేస్తే చట్నీ సూపర్ ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం ముక్కలు వేసుకోండి, చిన్నగా కోసుకుని, ఇంకా చిన్నగా కోసుకున్నా పర్వాలేదు. సో చిన్నగా కోసుకుని అలా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎల్లుల్లిపాయలు వేయండి. సో ఎల్లుల్లిపాయలు పేలుతాయండి ఓయ్, కానీ దూరం పెట్టుకోండి, మళ్ళీ చెప్పలేదంట. నేను ఒక చిన్న దెబ్బ దంచి ఆవిడ ఆయిల్ వేస్తాను, దంచినట్టు మీకు చూపించలేదు కనుక నేను నోటితో చెప్తున్నాను అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. సో ఎండుమిరపకాయలు తొందరగా మాడతా చూసుకోండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు టమాటాలో చింతపండు అవన్నీ వేసిన తర్వాత మగ్గదన్నమాట, అంటే కొంచెం టేస్ట్ తగ్గిపోతుంది. అందుకే స్టెప్ బై స్టెప్ చెప్తున్నా. ఎండుమిరపకాయలు చూసారా దోర కలర్ వచ్చిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకుని కొంచెం మినిట్స్ అంటే ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత మనం ఇదిగో టమాటాలు కూడా వేసేసుకుంటే చక్కగాను ఇవి బాగా మగ్గాలన్నమాట. అంటే ఒక 15 మినిట్స్ అలా మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు చేసుకోవాలి. చింతపండు గుజ్జు చేసుకున్న వెంటనే మనం కళ్ళుప్పు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు తగినంత, ఎగ్జాక్ట్లీ నేను చెప్పలేను. సో అంటే ఫలానా ఇలా చెబితే మళ్ళీ అలా వేస్తే ఉప్పు ఎక్కువ అంటారు కదా, అందుకని ఎగ్జాక్ట్లీ చెప్పలేను. ఉప్పు తగినంత అని మాత్రం చెప్పగలను. పసుపు అయితే పావు స్పూను. సో వేసి ఆ చిన్న మంట మీద అడుగు మాడకుండా చూసుకోండి, మాడితే ఏది బాగోదన్నమాట. అందుకే నేను ఇలాంటి గరిటి, యాక్చువల్ నాకు ఈ గరిటి చిట్కా మా మేడం చెప్పారనమాట. నేను కుకింగ్, నేను వంట చేస్తున్నా మా ఓనర్ గారు చెప్పారు, నాయన నువ్వు మామూలుగా గుంట గరిటెలు అట్లాంటి తీసుకుంటే దాన్ని గోకలేవు, సో ఇలాంటి గరిటె తీసుకుంటే ఎక్కడ అడుగు మాడదు, సో మాడింది అంటే టేస్ట్ రాదు అని అంటారనమాట. అందుకని నేను ఆ గరిటె తీసుకున్నా. సో చట్నీ ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పోపుకి ప్రిపేర్ చేసుకోవాలి. సో పోపుకి ఆయిల్ కొంచెం ఇలా మగ్గిన తర్వాత మనం అందులో ఏం వేస్తామంటే చక్కగా కొంచెం ఆవాలు అండ్ మినప్పప్పు అండ్ ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు. సో ఇలా వేసుకుని చక్కగా చట్నీలు వేసుకుంటే లైట్ పుల్ల పుల్లగా కమ్మటి టేస్ట్తో దోశలో అదిరిపోదండి. అగైన్ నాకు లైక్ ఇవ్వండి. సో లైక్ ఇస్తే ఈ వీడియో మరికొంతమందికి వెళ్తాయి కదా. రొటీన్గా చేసుకునే చట్నీల కన్నా ఇలా డిఫరెంట్గా చేసుకున్న చట్నీలు కూడా మనం చూడగలుగుతాము, చేసుకోగలుగుతాము అన్నమాట. సో ఇలా చక్కగా చట్నీ చేసుకుని ఇప్పుడు క్రిస్పీ క్రిస్పీ దోశ. సో నేను దోశ పిండి ఎలాగన్నది నెక్స్ట్ వీడియోలో కూడా మంచి దోశ మంచి రుచిగా టేస్ట్గా కమ్మగా రావాలంటే అది కూడా నేను మీకు పెట్టి చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో.
సో అప్పుడు మనం దోశ ఎలా చెప్తే అలా ఉంటుంది. కొంతమందికి రేకుకి రాదు, అది రాదు, ఇది రాదు అని అంటారు. సో అవి ఎలా చెప్తే అలాగా వినాలి. దోశ అంటే మనం పిండిని ఎలా నానబెట్టుకోవాలి, ఎలా ఆడుకోవాలి అన్నది కూడా ఇంపార్టెంట్. వంట అంటే తినటం అనుకుంటారు, కాదండి. సో వంట చేసేలా చేసుకుంటే అది వంట చేసేవాళ్ళకి చెప్పినట్టు ఉంటుంది అన్నమాట. వంట తినడం అన్నమాట పక్కన పెట్టాలి, చేయడం అన్నది కూడా మనం నేర్చుకోవాలని నేను అనుకుంటాను. నా వీడియోస్లో మీరు ఇలాంటివి ఏమైనా నేర్చుకోవాలనుకుంటే చూడగలుగుతారని అనుకుంటున్నా. సో ఇలా దోశ వేసుకుని ఇప్పుడు చక్కగా చట్నీ వేసుకుని వేడి వేడి దోశ తింటే చాలా బాగుంటుంది. ఓకేనండి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks a lot. Now నేను స్టేట్స్ చూస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ కానీ కామెడీ వీడియోలు కానీ అన్నీ కూడా ఫేస్బుక్లో ఇంకా యూట్యూబ్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ అవుతూనే ఉంటాయి అన్నమాట, డేలో ఒక్క వీడియో అయినా. సరేనండి, ఇప్పుడైతే నేను దోశ తింటున్నాను. Thanks a lot everyone. ఓకేనండి, బాయ్ బాయ్ అండి.